ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచున్నావు. నూట నలభై ఐదవ సంకీర్తన పదహారో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే ఆయన గూర్చి వ్రాయబడినటువంటి మాట, ఆయన తన గుప్పిలిని విప్పి ప్రతి జీవి యొక్క కోరికను ఆయన తృప్తిపరుచున్నాడు. మరియు మనము నూట నాలుగవ సంకీర్తన ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనము చూసినట్లయితే, నీవు వాటికి పెట్టినది అవి నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును. ఇక్కడ మనము మరొక విషయాన్ని గమనిస్తాం. గుప్పిలి విప్పి కోరికను తృప్తిపరచగలిగినది ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన గుప్పిలి విప్పి ఎటువంటి కోరికను తీరుస్తాడు అనంటే తృప్తిపరచబడేటటువంటి కోరికను, అనగా మంచి పదార్థమును, మంచి వాటిని ఆయన అనుగ్రహిస్తాడు. అనగా ఆయన చేతిలో ఎప్పుడు శ్రేష్టమైనవే ఉంటాయి. ఆయన దగ్గర ఎప్పుడు ఉన్నతమైనవే ఉంటాయి. ఆయన దగ్గర పాడైపోయినవి, చెడిపోయినవి, ఉపయోగము లేనివి, నిరుపయోగమైనవి, దరిద్రతను తీసుకొని వచ్చేవి, నశింపజేసేవి ఎప్పుడు ఆయన దగ్గర ఉండనే ఉండవు. అటువంటి ఒకే ఒక క్రియ, ఒకే ఒక జీవి లూసిఫర్ అనేటటువంటి వాడు ఉండేవాడు. వాడిని ప్రభు పాతాళానికి తోసివేశాడు. కారణం, ఆయన దగ్గర ఎప్పుడు కూడా శ్రేష్టమైనవి ఉంటాయి, ఫలభరితముగా మార్చేవి ఉంటాయి, దీవెనకరముగా ఉంచేవి ఉంటాయి, ఆశీర్వాదకరముగా నిలబెట్టేవి ఉంటాయి. కనుక ఆయన చేయి ఎప్పుడు కూడా తృప్తిపరిచేదిగా ఉంది. తన గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను ఆయన తృప్తిపరుస్తాడు. భూమిలో ఉండేటటువంటి చిన్న ప్రాకు పురుగు అయినా, చెట్ల మీద జీవించేటటువంటి పక్షి అయినా, సంచరించు జలచరములైన, భూమి మీద నివసించు మనిషి అయినా, ప్రతి జీవి యొక్క కోరికనైనా సరే తృప్తిపరచగలిగినది ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ప్రియ సహోదరి సహోదరులారా, ఆకలి తీర్చగలిగినది ఆయనే. ఆయన గూర్చి మనము చూసాం. ఆయన తృప్తిపరుస్తాడు, గుప్పిలిని విప్పి శ్రేష్టమైన వాటితో మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము గమనించినట్లయితే మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పది ముప్పది ఒకటో వచనములో, దేనిని గూర్చి మీరు చింతించొద్దు, మీ ఆహారాన్ని గూర్చి, మీ వస్త్రాన్ని గూర్చి, మీ కుటుంబాన్ని గూర్చి, మీ జీవన విధానమును గూర్చి మీరు చింతించాల్సిన అక్కర లేదు అని ప్రభు సెలవిస్తున్నాడు. మీకు కావలసిన వాటిని సకాలములో నేను మీకు సమకూరుస్తానని ఆయన వాగ్దానము చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో మనము గమనిస్తే, ఆయన తన మహిమాైశ్వర్యములో ప్రతి ఒక్క జీవి కోరిక ఆయన తీర్చి తృప్తిపరుస్తాడు. క్రీస్తు మహిమాైశ్వర్యములో ప్రతివాని అవసరమును ఆయన తీరుస్తాడు. ఇంత ఉన్నతమైనటువంటి, ఇంత ఆధిపత్యము కలిగినటువంటి, ఇంత ఔదార్యము కలిగినటువంటి, ఇంత ఔన్నత్యము కలిగినటువంటి ప్రభువును మనము కలిగి ఉండటము ఎంతో శ్రేష్టమైనటువంటి భాగ్యము. అది మన జీవిత ధన్యత. ప్రియ సహోదరి సహోదరుడా, అనేక సంవత్సరముల క్రితము యెరికోకు తూర్పున ఉన్న ఇసుక మైదానాల అంచున దేవుని పైన అచంచలమైన విశ్వాసము కలిగిన ఒక పెద్ద కాపరి దానియేలు అనే వ్యక్తి నివసించేవాడు. అతని భార్య ఎస్తేరు అద్భుతమైన నైపుణ్యము కలిగిన నేతకారి. వారి జీవితము సరళంగా ప్రశాంతంగా ఉన్నప్పటికీ కొన్ని కొరతలు వారిని కలిచివేసేవి. దానియేలుకు తన చిన్న గొర్రెల మంద అంటే ప్రాణము. కానీ ఆ ప్రాంతంలో వానలు పడక పచ్చిక పూర్తిగా ఎండిపోయింది. దాహము తీర్చే నీటి ఊట ఒకటి కూడా లేదు దేవా అని దానియేలు ప్రతి ఉదయము ప్రార్థించేవాడు. నా గొర్రెలకు మంచి నీరు దయచేయి, ఈ నిస్సారమైన భూమిలో ఒక చుక్క నీరైనా దొరికేలా చేయి అని దేవుణ్ణి ప్రార్థించేవాడు. తన ఇంట్లో ఎస్తేరు తనకు లభించిన సాధారణ నూళ్లతో వస్త్రాలను నేస్తూ ఉండేది. ఆమె తన అద్భుతమైన కళా నైపుణ్యాన్ని ప్రపంచానికి చూపాలని ఆశించేది. కానీ దానికి అవసరమైన అత్యంత అరుదైన ప్రకాశవంతమైన రంగుల నూలు ఆమెకు దొరకలేదు. నేను నా గుడిసెకు మాత్రమే కాదు ప్రభువా, అద్భుతమైన అందమైన వస్త్రాలను నేయాలని ఆశపడుతున్నాను. నా కళాత్మ కోరికను తృప్తిపరచగలిగే ఆ అరుదైన నూలును దయచేయమని అడుగుతున్నాను అని ఎస్తేరు తన హృదయములో దేవుణ్ణి కోరుకునేది. ఒకరోజు సాయంత్రము సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు దానియేలు, ఎస్తేరు వారిద్దరూ తమ గుడిసె ముందు కూర్చున్నారు.
దానియేలు తన పరిశుద్ధ లేఖన భాగాన్ని తెరిచి ఒక మాటను చదివాడు. నీవు గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుచున్నావు. ఆ మాట వారి హృదయాలను నింపింది. వారి చిన్న కోరికలను కూడా దేవుడు చూస్తాడనే నమ్మకము వారిరువురిలో కలిగింది. మరుసటి రోజు ఉదయము దానియేలు తన గొర్రెలను ఎండిపోయిన కొండల వైపు నడిపిస్తున్నప్పుడు ఒక చిన్న గుంట పక్కన మెరుస్తున్న మట్టిని చూసి ఆగిపోయాడు. పలచగా ఉన్న స్వచ్ఛమైన చల్లని నీటి ప్రవాహము ఆ గుంట నుండి నిశ్శబ్దముగా ఉద్భవించింది. అది కేవలము అతని మందకు మాత్రమే సరిపోతుందంటే నమ్మశక్యము కాని విషయం. అది దేవుడు పంపిన చిన్న దీవెన. అదే సమయంలో ఎస్తేరు తన నేత పని కోసము బయటకు వచ్చినప్పుడు వారి గుడిసె వెలుపల నేలపై మునుపెన్నడు చూడని ఒక అద్భుతము ఆమె దృష్టిని ఆకర్షించింది. అవి ప్రకాశవంతమైన నీలము మరియు లోతైన ఉదా రంగులలో మెరుస్తున్న అరుదైన నూలుపోగులు. అవి సముద్ర తీరములో మాత్రమే దొరికే అత్యంత విలువైన రంగు నూలు. ఎస్తేరు సంతోషముతో కన్నీళ్లు పెట్టుకుంది. వారి కోరికలు తృప్తి చెందాయి, కానీ వారు ఆశీర్వాదాలను తమ కోసమే ఉంచుకోలేదు. దానియేలు ఆ నీటి ఊట చుట్టూ రాళ్లు పేర్చి ఒక చిన్న బావిలా చేసి యెరికోకు ప్రయాణించే దారిన ఉన్న ప్రయాణికుల కోసము దాన్ని తెరిచి ఉంచాడు. ఆ దారిలో ప్రయాణము చేస్తూ అలసిపోయిన వారంతా ఆ బావిలోని నీరు త్రాగి దాహాన్ని తీర్చుకునేవారు. ఎస్తేరు ఆ అరుదైన నూలు ఉపయోగించి కేవలము తన కోసమే కాకుండా పట్టణంలోని పేదల కోసము వెచ్చని వస్త్రాలను నేసింది. ప్రతి వస్త్రము ఆమె దైవ దయకు గుర్తుగా ఎంతో అందముగా ఉండేది. ప్రియ సహోదరి సహోదరుడా, దానియేలు ఎస్తేరుల కథ దేవుని దయకు నమ్మకత్వానికి ప్రత్యక్ష సాక్ష్యము. దైవ గ్రంథములో రాయబడిన మాట, నీవు గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుచున్నావు అనే సత్యము వారి జీవితాలలో నెరవేరింది. వారికి లభించిన ఊట నూలు కేవలము వారి అవసరాలను తీర్చడానికి మాత్రమే కాదు, వారి హృదయాలను దైవ ప్రేమతో నింపడానికి కూడా. ఆ ఆశీర్వాదాలను వారు పంచుకున్నప్పుడు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అనే గొప్ప ఆజ్ఞ నెరవేర్చారు. దేవుడు మనకిచ్చే ప్రతి మేలు ఇతరులకు సహాయం చేయడానికి ఆయన మనకు అప్పగించిన సాధనమని వారు గ్రహించారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు తన విశ్వాసుల ప్రార్థనలకు జవాబిచ్చి తన అపారమైన దయను వారిపై కుమ్మరిస్తాడు. అయితే ఆయన ఆశీర్వాదానికి నిజమైన ఉద్దేశము మనము దీవెనలకు కేవలము పాత్రులుగా ఉండకుండా మన చుట్టూ ఉన్న వారికి దైవ గుప్పిలిని తెరిచి తృప్తిని అందించే మాధ్యమాలుగా మనము మారాలి. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగంలో కూడా అటువంటి ఆధారాలు మన కొరకు దేవుడుంచాడు. అంటే ఖచ్చితముగా ఎన్నో ఉంచాడా అంటే ఖచ్చితముగా ఎన్నో ఆధారాలను మనము చూడొచ్చు. అదే ఒక విషయాన్ని మనము చూసినట్లయితే ఏలియాను గురించి మనము చూస్తాం. రాజులు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పది తొమ్మిదవ వచనములో అక్కడ జరిగినటువంటి సందర్భము. కెరీతు వాగు దగ్గర ఏలియా ఉన్నాడు. అక్కడ ప్రతిదినము కాకోలములు వచ్చి ఏలియాకు ఆహారాన్ని పెడుతూ ఉన్నాయి. ప్రతిదినము అవి కాకులు కాదు కానీ కాకోలములు. ఇవి కాకుల కంటే కొంచెము పెద్దగాను వాటి ముక్కు కొంచెం పొడువుగాను ఉంటుంది. ఇవి కాకోలములు. ప్రభు ఎవరికి ఆజ్ఞాపించాడు అనంటే కాకులను కాదు, ఆయన కాకోలమును వాడుకున్నాడు. కారణము ఏంటంటే ఒకసారి ఆయన వాడుకుందామని ప్రయత్నము చేశాడు. నోహావు దినములలో బయటకు వెళ్ళి చూసి రమ్మంటే నీరు తగ్గిందా లేదా అని నోహావు పంపిస్తే అది తిరిగి రాక చనిపోయిన దేహాలను, కుళ్ళిపోయినటువంటి మృత్యులైనటువంటి శరీరాన్ని భుజిస్తూ తన సమయాన్ని వ్యర్థపరుచుకుంటూ అక్కడే నిలిచిపోయింది. కనుక కాకిని ఆయన ఎక్కడ కూడా వాడుకోలేదు. అది ఒక్కసారి దేవుడు అవకాశం ఇచ్చాడు. కాకిని మరెన్నడూ ఆయన వాడుకోలేదు. ఇప్పుడు ఆయన వాడుకుంది కాకిని కాదు, కాకోలములను వాడుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కాకోలములు ఆయన మాట విని చెప్పిన మాట, నువ్వెళ్ళి నా సేవకుడైనటువంటి ఏలియాకు ఆహారాన్ని అందించు అంటే అవి ఎక్కడి నుంచి తీసుకొచ్చినాయో ప్రతిదినము రొట్టెను మాంసాహారమును తీసుకొని వచ్చి ఏలియాకు అప్పగించి ఏమాత్రం అవి భుజించకుండా, ఏమాత్రం అవి తినకుండా, ఏమాత్రము తన ఆకలిని చూసుకోకుండా, తన పొట్టను చూసుకోకుండా సేవకుని యొక్క క్షేమాన్ని చూసుకొని దేవుని మాటకు లోబడి దేవుడు తన సేవకుడిని, తన ప్రజలను, తన బిడ్డలను పోషించేటటువంటి విధానము చాలా ఆశ్చర్య రీతిలో ఉంటుంది. వారు కడుపు నింపబడవలసిన వారై ఉన్నారు, కానీ వారు తీసుకొచ్చి తన ప్రజలను పోషిస్తారు. అది దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ప్రణాళిక. ఏలియాను దేవుడు అట్టి విధముగా పోషించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ కెరీతు వాగు దగ్గర పారుతున్నటువంటి వాగులో ప్రతిదినము చక్కటి మంచినీరు స్వీకరించి సేదతీరాడు. ప్రభు ఆకలిని తీర్చాడు మరియు దాహాన్ని తీర్చాడు. మన పితరులైనటువంటి ఇశ్రాయేలు యొక్క జీవితాన్ని కూడా మనము చూసినట్లయితే నిర్గమకాండములో వారికి ఆకలి వేస్తున్నప్పుడు ఆయన ఆకాశము నుండి మమ్మ ఆయన ఆకాశము నుండి మన్నాను కురిపింపచేశాడు. దేవదూతలు తినేటటువంటి ఆహారాన్ని మనుషులకు ఆయన అనుగ్రహించాడు. వారు కడుపు నిండుగా తినునట్లుగా చేశాడు. మరియు వారు మన్నాను తిని వారు దాని మీద కొంచెము విరక్తి చెంది వ్యసన పడితే మాంసాహారము కావాలని కోరుకుంటే ప్రభు వారి కొరకు పూరేడు పిట్టలను పంపించాడు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, కానీ ముప్పది దినములు వారికి మాంసాహారాన్ని అనుగ్రహించి వారిని తృప్తిపరిచాడు. మరియు వారు తినిన తర్వాత వారి దాహము తీర్చబడటానికి నీళ్లు అవసరమైతే ప్రభు వారికి బండ నుండి నీళ్లను అనుగ్రహించాడు. వారికి ఏది కావాలన్నా అది వారికి అనుగ్రహించాడు. కారణము, తన గుప్పిలిని విప్పి శ్రేష్టమైన వాటిని, మంచి పదార్థములనే అనుగ్రహించాడు. తన ప్రజలకు, తన వాగ్దాన సంతతికి, తన స్వకీయ సాంపాద్యమునకు ఆయన శ్రేష్టమైన వాటిని, మంచి పదార్థములనే అనుగ్రహించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఇంకో విషయాన్ని చూసినట్లయితే యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనములో పేతురు అపోస్తులందరూ యేసు ప్రభు శిలువ మరణము చెందిన తర్వాత మాతో ప్రభు లేడు అన్నటువంటి భయముతో దేవుణ్ణి విడిచిపెట్టి ఇక సేవా జీవితము మేము ఇక సేవా జీవితము మేము చేయలేము, మా వల్ల కాదు అని విడిచిపెట్టి మరలా చేపలు పట్టుకోవడానికి బయలుదేరారు. చేపలు పట్టుకున్న బయలుదేరి వారు రాత్రంతా ప్రయాసపడ్డారు. కానీ ఒక్క చేప కూడా వారికి పడలేదు. కానీ వేకువజామున ప్రభు తన మెల్లని స్వరముతో, చిన్నపిల్లలారా, మీ దగ్గర తినడానికి ఏమైనా ఉందా అని అన్నాడు. అప్పుడు వెంటనే అక్కడ ఉన్నవారు దూరంలో ఎవరో ఉన్నట్టున్నారు అని అనుకొని, ఎవరో మనల్ని పిలుస్తున్నారు అని అనుకొని, అయ్యా రాత్రంతా కష్టపడ్డాము కానీ మాకొక చేప కూడా పడలేదు, మేము చాలా ప్రయాసపడుతున్నామని ఆ వ్యక్తి ఎవరో తెలియకుండగానే సమాధానము చెప్పారు. ప్రియ సహోదరి సహోదరుడా, అది ప్రభువైన యేసు క్రీస్తు అన్న సంగతి వారికి అప్పటికి తెలియదు. అది విన్నటువంటి ప్రభు వారితో ఒకటే ఒక మాట చెప్పాడు. మీరిప్పటి వరకు రాత్రంతా ప్రయాసపడ్డారు, కానీ కానీ మీరు లోతుగా వెళ్ళారు, మంచిదే. ప్రయాసపడుతున్నారు, మాటి మాటికి వల వేస్తున్నారు, మంచిదే. కానీ మీరు చేయవలసినటువంటి పని ఏంటంటే మీ కుడి వైపున వల వేయండి అని వారికి చెప్పిన వెంటనే వారు కుడి వైపునకు వలవేయగా నూట యాభై మూడు పెద్ద చేపలు విస్తారముగా పడినప్పటికీ వారి యొక్క వలలు తెగిపోకుండా, పిగిలిపోకుండా, చెదిరిపోకుండా, చిరిగిపోకుండా వారు సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని పొందుకున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దోణెను తీసుకొని ఒడ్డునకు వస్తూ ఉండగా ఆ మాట చెప్పినటువంటి వ్యక్తి ఎవరో కాదు, సాక్షాత్తు ప్రభువే అన్న సంగతి వారు గుర్తించారు. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి మాట, పేతురు కుడివైపునకు వలవేశాడు, చేపలు సమృద్ధిగా పట్టుకున్నాడు. దేవుని మాట చేత అతను సేవ పిలుపుకు ముందు కూడా మత్తయి సువార్తలో చూస్తాం. వల వేస్తూ అలసిపోతూ చేపలు పట్టకుండా ఉంటే ప్రభు అంటున్నారు, నీవు నీ ఓడను కొంచెము లోతుగా నడిపించు అని. లోతుకు తీసుకువెళ్ళిన తర్వాత ఇప్పుడు వల వేయు అని ప్రభు చెప్పిన తర్వాత అతను విస్తారమైనటువంటి చేపలు అతని వలలో పడగా ఓడ పిగిలిపోవునంత పరిస్థితి రాగా చుట్టూ ఉన్న వారి యొక్క సహాయము తీసుకొని వారు ఓడను నింపినట్లు మనము చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ మనము చూసినట్లయితే ప్రభు మాట అంటే తాను గుప్పిలి విప్పితే గాని ఎవరి కోరిక తీర్చబడదు. ప్రభు పేతురికి ప్రారంభంలోనే గుర్తు చేశాడు, నేను చెప్తేనే నువ్వు ఆశీర్వదించబడతావు, నేను గుప్పిలి విప్పితేనే నీవు ఆశీర్వదించబడతావు. ఒకవేళ నాకు దూరముగా ఉండి నీవేమి చేయాలనుకున్నా సరే నీవు దీవించబడవు అని తెలియజేశాడు. దానిని మర్చిపోయినటువంటి పేతురు సేవ చేయాల్సినటువంటి మార్గములో నడవవలసినటువంటి వ్యక్తి, క్రీస్తుకు అంటుకట్టబడి ఆయన ప్రేమ బంధమునకు ఆకర్షితుడైనటువంటి వ్యక్తి, దేవుణ్ణి విడిచిపెట్టి లోకములో బ్రతుకుదామని పాత జీవితాన్ని గడుపుదాము అని అడుగు వేశాడు. అతడు నూటికి నూరు శాతము విఫలుడయ్యాడు. సఫలీకృతము కాలేకపోగా నిరాశ నిస్పృహలలో ఉన్నటువంటి వ్యక్తి కొరకు మరలా ప్రభువిచ్చాడు. నేను ఈ సమయంలో కూడా నువ్వు దుఃఖపడుతున్నావు, నాకు అర్థమైంది, అయినా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నా గుప్పిలి విప్పి నీకు తృప్తినిస్తాను, నీ జీవితాన్ని సంతోషభరితముగా మారుస్తాను. ఇప్పటికైనా నా మాట విను, నేను లేకుండా నువ్వేమి చేయలేవు, నువ్వు నా మాట వింటే తప్ప నువ్వు ఆశీర్వాదకరముగా ఉండవు అని దేవుడు పేతురుకు స్పష్టముగా తెలియజేశాడు. ఆనాడే పేతురు దేవునితో ఒక తీర్మానము చేసుకున్నాడు. శిలువ మరణము పొందేంత వరకు కూడా దేవుని పేతురు విడిచిపెట్టలేదు. పేతురును కూడా దేవుడు విడిచిపెట్టలేదు. కారణము, దేవుడు మాత్రమే గుప్పిలి విప్పగలిగినవాడు కనుక. ఈరోజు మనము గుర్తించవలసినటువంటి విషయము, మనక్కర కోరిక ఏదైనప్పటికీ మనక్కరలను కోరికలను తీర్చగలిగింది ప్రభువైన యెహోవా మాత్రమే. ఆయన యొద్దకు మనము వచ్చి మనము ప్రభువా నేను నీతో ఉంటాను, నీవు నాతో ఉండు అని మనము తీర్మానము చేసుకున్నట్లయితే ఆయన తన గుప్పిలిని విప్పి మన కోరికను తృప్తిపరుస్తాడు. కొన్నిసార్లు ఆశీర్వాదాన్ని పొందడానికి, సంతోషముగా ఉండటానికి, జీవితాన్ని ఫలభరితంగా మార్చుకోవడానికి సొంత ప్రయత్నాలు చేస్తూ ఉండడము సాధారణముగా సాతాను యొక్క మార్గములో జరుగుతూ ఉంటుంది. వాడు ఆలోచన చెప్తూ ఉంటాడు, క్రైస్తవులుగా ఉన్న వారందరికీ లేదా ఆధ్యాత్మికతలో వృద్ధి పొందిన వారికి సైతము, ఎంతో ఆత్మీయ విలువలు కలిగిన వారిని సైతము వాడు పడవేయడానికి ప్రయత్నము చేస్తూనే ఉంటాడు. ఇట్లాంటి వాడు వాడి సొంత ఆలోచనలు చెప్తూ ఉంటాడు. ఇలా చెయ్యి, అలా చెయ్యి. ఆ సందర్భంలో విఫలులై దుఃఖము నిట్టూర్పుతో మానని వేదనతో ఉన్న సమయంలో ఇప్పుడు కూడా ప్రభువే మరలా సహాయము చేయగలిగిన వాడు. ప్రభువే వచ్చి విడిపిస్తాడు. ఇప్పటికైనా ఈరోజు నా మాట విను. నా మాట వింటే నువ్వింకా రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. నేను నీతో ఉన్నప్పుడే, నేను శరీరధారిగా ఉన్నప్పుడే నీకు సహాయము చేస్తానని నువ్వు అనుకుంటున్నావా? లేదు. పేతురు, నేను నీకు కనిపించకపోయినా భౌతికంగా నేను నీ పక్కన లేనని నీకు ఉన్నప్పటికీ ఆత్మరూపంలో పరిశుద్ధాత్మ ద్వారా నేను ఎల్లప్పుడూ నీతో ఉన్నాను, నీలో ఉన్నాను, నీ చుట్టూ ఆవరించి ఉన్నాను. నేను మిమ్మల్ని ఎప్పుడూ అనాథలుగా విడిచిపెట్టలేదు. నిరంతరము నేను మీతో ఉన్నానని ప్రభు వారిని ధైర్యపరిచాడు. ఆనాటి నుండి పేతురు సంతోషముగా దేవుణ్ణి అనుసరించాడు. మరియు ప్రభు పేతురికి ఇంకో విషయాన్ని కూడా గుర్తు చేశాడు. నా శక్తి, పరాక్రమము, నా బలము ఏది తక్కువ కాలేదు. పేతురు, నాడు నువ్వు పొందుకున్నటువంటి ఆశీర్వాదము నేను ఇప్పుడు కూడా ఇవ్వగలను, కానీ ఆ పని అది కాదు. చేపలు పట్టే విధానము అయితే, చేపలు పట్టే పని అయితే నిన్నెప్పుడు నేను గొప్పవాడిని చేస్తానని, కానీ నీ పని అది కాదు. నువ్వు మనుషులను పట్టే జాలరుగా ఉండాలని దేవుడు అతనికి ఒక ప్రత్యేకమైనటువంటి పిలుపును ఇచ్చాడు. ప్రతి వానికి దేవుడు ఒక పిలుపును ఇస్తాడు. ప్రతి వానికి దేవుడు ఒక భారాన్ని పెడతాడు. ప్రతి వారిలో ఒక ప్రత్యేకమైన తృష్ణ ఉంటుంది. అది ఏ కారణమైనా సరే, కొంతమందికి పాటలు పాడాలని, కొంతమందికి ప్రార్థన చేయాలని, కొంతమంది కుటుంబాన్ని దర్శించాలని, కొంతమందికి కానుకలు ఇవ్వాలని, కొంతమందికి మీటింగ్స్ పెట్టించాలని, కూటాలు పెట్టించాలని, కొంతమందికి సహవాసము కలిగి ఉండాలని, ఇంకొంతమందికి ఆహారము పెట్టాలని, కొంతమందికి మందిరాలు కట్టాలని, ఇంకొకరికి ఒక్కొక్క రకమైనటువంటి దృశ్యము ఉంటుంది. ఆ కోణంలో అందులో వారు సఫలీకృతులవుతారు. ఆ కోణంలో వారు విజయవంతులుగా తీర్చబడతారు. కనుక మనం ఆయన మాటకు లోబడినట్లయితే మనకి ఆయన తన గుప్పెలి విప్పి మనల్ని తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఆయన మాట విన్నట్లయితే ఆయన పనిలో కూడా మనల్ని వాడుకుంటూ మనల్ని బట్టి ఆశీర్వదించబడే విధముగా, మనల్ని బట్టి తృప్తిపరచబడే విధముగా దేవుడు మనల్ని దీవిస్తాడు. ఈ నా దేవుని మాటలు ప్రతి వారి హృదయములో నీరు కట్టి ఫలభరితముగా మారులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, ఈ నూతన దినములో మరొక మారు మీ అద్భుతమైన లేఖన భాగం ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఈ వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి. నీ గుప్పెలి విప్పి ప్రతి జీవి యొక్క కోరికను, ప్రతి వాని యొక్క కోరికను తీర్చి తృప్తిపరచువాడవని తెలియజేశారు. ప్రతి వారిని మీరు తృప్తిపరచండి. ప్రతి వాని అవసరతలు అక్కరను మీ మహిమలో తీర్చండి. సమృద్ధిని దయచేయండి. సమస్త కొదువలు కొరతలు తీసివేయండి. నీ సర్వశక్తి సంపన్నతలు ఎప్పుడు కూడా తొలగిపోవని నీవు శ్రీమంతుడమైనటువంటి దేవుడవై ప్రతి వారికి ఏ అవసరతలు అక్కరలలో ఉన్నారో ప్రతిదీ మీరు తీర్చి సమృద్ధిని దయచేసి మీ సన్నిధిలో మీ సాక్షి బిడ్డగా నిలబెట్టమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా ఈ నూతన దినములో మరొక మారు నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంతకు తీసుకొని వస్తున్నాను. ఈ బిడ్డ ఎకర ఈ అవసరత చేత అయా కన్నీరు కారుస్తూ ఆశ కలిగి మీ వైపు చూస్తున్నారో వారందరి హృదయవాంఛన ఎరిగిన దేవుడు వింటున్నావు. వారి హృదయాల్లో ఉన్న ప్రతి నీతి యుక్తమైనటువంటి కోరికను తీర్చి అయ్యా బిడ్డలను తృప్తిపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపన ఈరోజు మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో కొరతగా ఉన్న ప్రతి దానిని సమృద్ధికరముగా మార్చి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.